వార్ టూ టీజర్పై Nandamuri Balakrishna గారి షాకింగ్ కామెంట్స్. Nandamuri Balakrishna గారు ఈ పేరు వింటేనే ఎక్కడ లేని వైబ్రేషన్స్ వస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. పద్మభూషణ్ని వరించుకున్నటువంటి ఆ గొప్ప మహానుభావుడి మధ్య ఎంతమంది ప్రేమానురాగాలు ఉన్నాయో మనందరికీ తెలిసిందే. అయితే అలాంటి నందమూరి బాలకృష్ణ గారికి అలాగే ఎన్టీఆర్ మధ్య చిన్న చిన్న ఎడమొహం పెడమొహం విభేదాలు ఉన్న సంగతి తెలిసిందే. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో గ్రాండ్గా జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ జరిపారట నందమూరి బాలకృష్ణ గారు. అది మాత్రమే కాకుండా ఎన్టీఆర్ బర్త్డే వేడుకగా వార్ టూ మూవీ చిత్ర బృందం నుంచి టీజర్ రిలీజ్ అయిన నేపథ్యంలో ఈ టీజర్ని వీక్షించారట బాలయ్య. అనంతరం బాలయ్య మాట్లాడుతూ, ఈ టీజర్ చూశాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. తారక్ని చూస్తుంటే ఎంతగానో గర్వకారణంగా అనిపిస్తోంది. మా అన్న హరికృష్ణ గారు అలాగే సీనియర్ తారక రామారావు గారిని చూసినట్లుగానే అనిపిస్తోంది. వార్ టూ మూవీలోని డైలాగ్స్ కానీ, ఎన్టీఆర్ లుక్స్ కానీ, అలాగే హృతిక్ అలాగే ఎన్టీఆర్ వీరిద్దరి మధ్య జరగబోతున్నటువంటి వార్ ఇదంతా కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. అన్నింటికి మించి ఇదంతా కూడా చూస్తుంటే నాకు హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా అనిపించింది అంటూ నందమూరి బాలకృష్ణ గారు వార్ టూ టీజర్ గురించి చెప్పుకువచ్చారట. ఇక దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి అభిమానులు బాబాయ్ అబ్బాయి ఎట్లకేలకి వీరిద్దరు కూడా ఒకటైపోయారా, ఒకటైతే చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఇద్దరిని ఒకే ఫ్రేమ్లో చూడొచ్చు అంటూ వారి సంతోషాన్ని నెట్టింట వ్యక్తపరుస్తూ ఉన్నారట.